ఓం నమః శివాయ. పంచరామాలు వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పూర్వకాలం నుండి మన భారతదేశము కర్మభూమిగా వాసికెక్కింది. ధర్మాన్ని బోధించే పవిత్ర నిలయాలే పుణ్యక్షేత్రాలు. స్థల ప్రాధాన్యమైన వానిని క్షేత్రాలని, జల ప్రాధాన్యమైన వానిని తీర్థాలని పిలుస్తారు. ఇట్టి పుణ్యక్షేత్రాలు భారతదేశంలో కోకొల్లలుగా ఉన్నవి. దేవాలయాలు పవిత్ర నదుల తీరాలలో, ఎత్తైన కొండ శిఖరాలపైన కట్టబడినవి. ఈ దేవాలయాలు శివాలయాలు, విష్ణు ఆలయాలు, శక్తి ఆలయాలుగా రూపొందినవి. అన్ని దేవాలయాలలో భగవంతుడు ఒక్కడే. పరమశివుడు కొలువైన క్షేత్రాలే పంచరామాలు. ఇవి స్వయంభూ భూక్షేత్రాలని, దేవతా నిర్మిత క్షేత్రాలని, ఋషికల్పిత క్షేమైన క్షేత్రాలని, మానవ నిర్మిత క్షేత్రాలని నాలుగు రకాలుగా విభజింపబడినవి. ఈ క్షేత్రములన్నీ గొప్ప మహిమతో కూడియున్నవి. ఈ పంచరామాలు అమరారామము, ద్రాక్షారామము, కోమరారామము, సోమారామము, క్షీరారామము అనే పేర్లతో వాసినాంచాయి. శ్రీనాథుడు తన భీమఖండములో ఈ పంచరామాల ఉత్పత్తిని ఈ విధంగా వివరించాడు. కుమారస్వామి తారకాసురుని కంఠం నుండి ఖండించిన శివలింగము 5 ముక్కలై 5 చోట్ల పడి 5 ఆరామాలుగా వాసికెక్కినవని చరిత్ర చెబుతుంది. వానిలో మొదటి శకలము కృష్ణానదీ తీరంలో ధాన్యకటకము నందుపడినది. అదే అమరారామము. దీనిని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. రెండవ శకలము దక్షవాటికలో పడి శంకరునిచే ప్రతిష్ఠింపబడి భీమారామమైన ద్రాక్షారామముగా వాసికెక్కింది. మూడవ శకలము సప్తగోదావరి తీరంలో సామర్లకోట భీమారామము అనే గ్రామంలో కుమారస్వామిచే ప్రతిష్ఠింపబడి కుమారారామముగా ప్రఖ్యాతిగన్నది. నాలుగవ శకలము వశిష్ఠ గోదావరి తీరంలో గునుపూడి వద్ద పడి చంద్రునిచే ప్రతిష్ఠింపబడి సోమారామముగా రూపుదిద్దుకున్నది. ఐదవ శకలము వశిష్ఠ గోదావరి తీరంలోని పాలకొల్లులో పడి శ్రీరామచంద్రునిచే ప్రతిష్ఠింపబడి క్షీరారామముగా ప్రసిద్ధి చెందినది. ఈ రీతిగా పంచరామ క్షేత్రాలు ప్రాదుర్భవించాయి. ఈ పంచరామ క్షేత్రాలు పవిత్ర నదీ తీరాలలో వెలిసినవి. కృష్ణానదీ తీరంలో అమరారామము, సప్త గోదావరి తీరంలో ద్రాక్షారామము, కుమారరామము, వశిష్ఠ గోదావరి తీరంలో సోమారామము, క్షీరారామము వెలిసియుండుటచే ప్రత్యేకతను సంతరించుకున్నది. తీర్థ ప్రాశస్త్యమున్న ఈ క్షేత్రాలలో అమరారామంలో క్రౌంచ తీర్థము, సోమారామములో చంద్రతీర్థము, క్షీరారామములో రామగుండము, ద్రాక్షారామంలో దక్షగుండము, కొమరారామంలో భీమగుండములతో పంచతీర్థాలు గల ఈ క్షేత్రతీర్థాలు భక్తిముక్తిదాయకాల యాత్రికులను తరింపజేస్తున్నాయి.
ఒకే రోజులో ఈ క్షేత్రాలను చూడాలనుకునేవారు అమరావతి నుండి బయలుదేరి భీమవరము, పాలకొల్లు, సామర్లకోట, ద్రాక్షారామము చూడవచ్చును. భక్తితో ఈ క్షేత్రములన్నీ ఒకే రోజు దర్శించి స్నానమాచరించి భగవంతుని పూజించిన వారికి సర్వపాపములు నశించి గొప్ప ఫలితంతో పాటు కాశీక్షేత్రం ధరించిన వారికి కలిగే పుణ్యము లభిస్తుంది. ఈ క్షేత్రాలు దర్శించి ఈశ్వరుని పూజించి సర్వమానవులు ఆయురారోగ్య భోగభాగ్యాలు సౌఖ్యాలను పొందెదరుగాక అని చెప్తున్నారు. ఓం నమః శివాయ.